గుంటూరు జిల్లాలోని కురగల్లు జీడీసీసీ బ్యాంకులో 9 కోట్ల రూపాయల భారీ స్కామ్ వెలుగు చూసింది. గత 12 ఏళ్లుగా సీఈఓగా పనిచేస్తున్న రమేష్ 75 మంది రైతులకు మొత్తం 122 నకిలీ బాండ్లు ఇచ్చినట్లు బయటపడింది. రైతుల డిపాజిట్లను అనధికారికంగా వాడుకున్న రమేష్ చర్యలతో బ్యాంక్ విశ్వసనీయత దెబ్బతింది. అక్టోబర్ 30న జరిగిన దర్యాప్తు అనంతరం అధికారులు రమేష్ ను విధుల నుంచి తొలగించారు. రైతుల డబ్బులను దుర్వినియోగం చేసిన ఈ ఘటనపై రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి వివరాల కోసం విచారణ కొనసాగుతుంది.